హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ నాణానికి రెండో వైపు. భార్య కోరికలపై చెక్ పెట్టిన భర్త. రమ్య, రమ్య భోజనం వడ్డించు, చాలా ఆకలిగా ఉంది, ఈరోజు ఆఫీస్లో పని ఎక్కువగా ఉంది అని టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళాడు రమేష్. అయినా సుశీల టీవీలో సీరియల్ చూస్తూనే ఉంది నిర్లక్ష్య ధోరణితో. రమేష్ ఫ్రెష్ అయి వచ్చి మళ్ళీ రమ్యను పిలిచాడు. నేను తినేశాను, మీరే వడ్డించుకొని తినేయండి అని కనీసం టీవీ నుంచి చూపు తిప్పుకోకుండా చెప్పింది. దాంతో రమేష్ చేసేది లేక తానే వడ్డించుకొని తిందామని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కంచాన వడ్డించుకున్నాడు. ఎప్పుడు వండిందో ఏమో కానీ అన్ని పదార్థాలు చల్లగా ఉన్నాయి. చేసేదేమీ లేక ఉన్నది తినేసి పడుకోవడానికి వెళ్ళాడు. ఎప్పుడు వచ్చిందో రమ్య వెనక నుంచి వచ్చి రమేష్ని గట్టిగా పట్టుకొని, ఏమండి నైట్ డ్రైవింగ్కి వెళ్దామా లాంగ్ డ్రైవింగ్కి అని అడిగింది ఎంతో ముద్దుగా. అలసిపోయాను, పడుకొని రమ్య అని అంటున్న భర్త, మీరు అసలు మగాడేనా, భార్య కోరిక చిన్న కోరిక కూడా నెరవేర్చలేరు. అలా 2-3 సార్లు జరిగేసరికి రమ్యకి చాలా కోపం వచ్చింది. ఆ రోజు రమ్య స్నేహితురాలు పెళ్ళి. రమేష్కి సెలవు దొరకనందున ఆ సమయానికి కారు ఇవ్వమని అడిగింది. భార్యని తనే డ్రాప్ చేద్దామని రమేష్ ఆఫీస్ పని ముగించుకొని బయలుదేరే సమయంలో రమేష్ క్లోజ్ ఫ్రెండ్కి సీరియస్ అయింది. దాంతో కారులో అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లి ఇంటికి ఆలస్యంగా వెళ్ళాడు. రామాయణంలో దశరథుడిని కైకేయి 2 వరాలు అడిగినప్పుడు ఎలా వికృతంగా ఉందో ఇప్పుడు రమ్య కూడా నల్ల చీర కట్టుకొని జడ విరబోసుకొని అలాగే ఉంది. ఆ రోజు రమేష్తో చాలా పెద్ద గొడవ పెట్టుకుంది. తెల్లారేసరికి డైనింగ్ టేబుల్ మీద లెటర్. రమేష్కి విషయం అర్థమయ్యి 4 రోజులైతే తానే దారికి వస్తుందని తన రొటీన్ వర్క్లో పడిపోతాడు. 4 రోజుల తర్వాత మామగారి దగ్గర నుంచి ఫోన్. ఏమైంది అల్లుడు, నీకు రమ్యకి మధ్య ఏమైనా గొడవలా, మీ అమ్మాయిని అడగకపోయారా అని చెప్పాడు ఎంతో మర్యాదగా. అమ్మాయి వచ్చిన దగ్గర నుంచి ఎవరితో మాట్లాడట్లేదు, ఏదైనా అడిగితే పెద్దగా అరుస్తుంది. లేదు మామగారు, నాకు తెలిసినంతవరకు ఏమీ గొడవలు లేవని చెప్తాడు. లెటర్లో నెల రోజులు నా దగ్గరికి వచ్చి సారీ చెప్పి నన్ను తీసుకెళ్ళలేదంటే ఎప్పటికీ రాను అని రాసింది. కానీ అది మామగారికి చెప్తే ఆయన బాధపడతారని చెప్పలేదు. 10 రోజుల తర్వాత అల్లుడు రావడం చేసి ఎంతో మర్యాద చేస్తారు రమ్య అమ్మ నాన్న. వాళ్ళు రమేష్ చేయి పట్టుకొని అమ్మాయి మొండితనాన్ని క్షమించమని అడుగుతారు. చిన్నప్పటి నుంచి రమ్య ఏదైనా అనుకుంటే జరిగిపోవాలి. ఇప్పటికే ఒకసారి పెళ్ళై తన మొండితనంతో పెళ్లి పటాకలైంది. రమేష్ రమ్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. రమ్య వివరాలన్నీ తెలిసినా రమేష్ పెళ్లి చేసుకున్నాడు. అమ్మా నాన్న ఇంట్లో రోజులు తరబడి ఉండిపోయిన రమేష్ని రమ్య నిలదీస్తుంది. ఉద్యోగం మానేశాను, ఇప్పుడే ఇంటికి వెళ్ళి ఏం చేస్తాం, 4 రోజుల తర్వాత ఏదో పార్ట్ టైం జాబ్ చూసుకుంటానులే, మిగతా సమయం అంతా నీదే అంటున్న భర్త వైపు పిచ్చిదానిలా చూసింది రమ్య. అవును రమ్య, నువ్వు చదువుకున్నావు, నువ్వు ఉద్యోగంలో చేరు, ఇంటి పనులు చేయడంలో నేను నీకు సహాయం చేస్తాను, నీకు రుచిగా వండి పెడతాను అంటున్న భర్త మాటలకి రమ్య కోపం నసాలనుకుంటుంది.
హాయిగా తండ్రి మీద ఆధారపడి సోమరిపోతుగా ఉన్నాడని వెంటనే ఊరు బయలుదేరి తీసుకెళ్తుంది. ఊరు చేరుకున్న తర్వాత వేరే ఉద్యోగం చూసుకోమని పోరు పెడుతుంది. తన తప్పు తెలుసుకొని క్షమాపణ చెప్తుంది. అయినా లాభం లేదు. ఒకరోజు తన స్నేహితులు ఇంటికి వస్తే విషయం తెలుసుకుని, అమ్మ దొంగ, మీరు ఉద్యోగం మానలేదా అని హాయిగా నిట్టూరుస్తుంది. మళ్ళీ రమేష్కి తిప్పలు మొదలు. ఇంతేనండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.